దండం చేసి దండం వాంచను
ఏయ్! దండము దండము.
తల్లి, నీ పేరేంటివి, నీ ఊరేంటివి, మరి ఇప్పుడు ఎక్కడ వస్తావు తల్లి?
అయితే మన పట్టణంలో ఉన్నటువంటి యావత్ జనులకి కొరంత లేకుండగా శుభస్తున్న వారులేనా?
ఎట్టి వారికి ఏం కొరత లేదు. ఓ అంత సంతోషంగా ఉన్న మధురా నగరంలో అంటే అంత సంతోషమే.
అయితే మా జనని జన మా జనకునికి సంతానం లేని వలన హనుమతి దిశకు వెళ్ళి ఆ పార్వతీ పరమేశ్వరునికి తపస్సు ఘోరముగా చేస్తే అమ్మా నీకు వరముల జన్మిస్తాది.
ఆ ఆ అవు ఆ ఆ అవు ఆ
అగో తామర కమలములో నా ఆశీర్వాదం చేత నా మాయ చేత ఒక అమ్మాయిని అక్కడ వేసి జన్మించినది. నువ్వు తీసుకొని వెళ్ళి ఆమెను సాధి సంరక్షణ గావించుకోపమ్మనంటే అప్పుడు నేను అల్లి పుష్పములో నేను జననమందినాను.
ఆ ఆ తినమంటావు
అందుకని నా పేరు అల్లిరాణి అంటారు.
అల్లిరానా అమ్మా, మరి ఇప్పటి మాత్రము ఏ ప్రజలకు మాత్రం ఏ కష్టం రాలేదు.
ఆ ఏ కష్టము రానివ్వకుండగా ఈ అమ్మాయి మా చిన్న ఆయన నీలుడు మా నిలుడు మా జనకుని సంహరించినాడు.
ఆ నిలుడు. ఓహో, ఏది పాండ్య మహారాజును సంహరించినటువంటి వాడు చంపివేసినాడు.
అవునవును. అయితే మా జనకుడు ఎప్పుడు సంహరించినాడో సప్తకోటి రారాజులు ఎవరికరి హతల వితల సుతల రసాతల తలతల మహాతల ఈ నవఖండ పృథివిలో ఉన్నటువంటి రారాజులను కూడా జయించి కత్తి యుద్ధము, గద యుద్ధము, భాగ యుద్ధము, భల్యం యుద్ధము ఇవన్నీ నేర్చుకున్నాను.
ఆ ఆ ఆ ఆ ఓహో, బా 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 బా.
ఈ మధురా నగరమునకు నేనే పరిపాలన చేస్తున్నాను.
ఈ మధురా నగరము పరిపాలన చేసేటువంటి అంటే మీ తండ్రి చచ్చిపోయింది కాబట్టి నీవు తల్లికి బదలే నేనే ఈ రాజ్యానికి నేనే పరిపాలన చేస్తున్నాను, అధిపతి నువ్వు.
అవును, అధిపతిని. అవును,
అందుకనే ఆడవాళ్ళ రాజ్యం ఇది మీది మధురా నగరము.
మధుర నమల
ఆ అమ్మా సరే, ఎప్పుడైతే మధురా నగరం ఉన్నావో ఇక ఇప్పుడు సభ చేసి కూర్చుండిగా
మా సైన్యానికి ఉన్నది కదా మా పగడసేన, ఆ అమ్మాయిని ఇక్కడ రప్పించండి.
పగడసేన ఉందా? ఓ పగడసేన, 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 ఓ దేవేంద్రుడు పగడసేన.
కలిగే బ్రహ్మానందము
ఆహా, ఇప్పుడైనా కానీ నా పేరు పగడసేన.
అమ్మా. ఓహో, నీ పేరు పగడసేన.
అవునవును.
మరి ఆ పగడసేన అయితే అమ్మా, మరి నువ్వు ఎవరి వద్ద ఉంటావు, ఏ పని చేస్తావు, ఎక్కడ ఉంటావు, మీరు చేసే పని విధానం ఏంటో చెప్పండి అమ్మా.
అమ్మా, మేము చేసే పని విధానం అంటే మా యొక్క రాజైన ఎవరు?
ఎవరు?
అల్లిరాణి
ఓహో, అంటే మీ యొక్క రాజైన హల్లిరాణి మహారాణి.
మహారాణి. ఈ మధురా నగరానికి పట్టణానికి అల్లిరాణి.
అల్లిరాణా.
వారి సేవకురాలను నేను.
ఓహో, ఆమె సేవలు చేసేటువంటి దానవు. నీ పేరేం పేరమ్మా?
ఆ పగడసేన నా పేరు.
పగడసేన. ఆహా, పగడసేన అమ్మా.
మరి మా అమ్మాయి ఎక్కడున్నది?
మీ ఆ మహారాజా గారు సభలోనే కూర్చున్నారు.
ఓహో, సరే పదండి. అమ్మగారు నీకు నమస్కారం. పగడసేన చల్లగా వర్ధిల్లు వర్ధిల్లు. అమ్మా, మమ్మల్ని పిలిచిన పని ఏంటిదో చెప్పండి.
మనము కాకులు వచ్చినారండి.
అవునవునమ్మా,
ఇప్పుడు మనం తొందరగా వేట మార్గం వెళ్ళి ఆ మృగ మృగములను వధించి రావాలి.
కాకులకు చాలా బాధ కలుగుతుందట.
మరి ఆమరకం కట్టు.
అందు గురించి అమర రకము కట్టుమంటే కడతలేరు వాళ్ళు. వారు తిందామంటే తిండి లేదంటున్నారు, కట్టున్నామంటే వస్తువులు లేవు.
మహాత్మా, మరి ఇప్పుడు అర్జునుడు
మహామంత్రి అర్జునుడు కోరుకున్నంటే అమ్మని చూస్తున్నాడు. ఎవరు? అల్లిరాణి.
చూస్తాడు.
ఇప్పుడే నా మాయ చేత ఆ మధురనగరంలో ఉన్న రైతులకు మొత్తము పశువులు తినాలి, లేళ్ళు, మృగములు, దుప్పులు, సింహములు ఎగబడి పశువులను మనుషులను తినాలి.
దుప్పులు, పాడి పంటలు పాడి పంటలు నష్టపోతారు.
వాళ్ళు మొదలు చెప్పుకుంటారు అమ్మాయికి. అమ్మాయి వేట వేటకు వస్తుంది.
ఓహో, వేటకు వస్తుంది.
అప్పుడు అమ్మాయిని చూపిస్తా,
ఆ వేటకు వచ్చినప్పుడు అప్పుడు ఆ సందర్భం బట్టి అర్జునుడు అందులో దోద్దాం అన్నట్టు.
అడిగి రప్పిస్తా అమ్మాయిని. అప్పుడు అడిగిన కాబట్టి నీకు వస్తే మేము చూస్తాం.
ఆహా, సరే, అంతేనా?
అంతేనా? జై కృష్ణ బలరాముడికి జై. ఇదేనా మా కాపులు కాపులు ఓ
ఏమి చేతామురా
పది చెట్టు వృక్షములో పెద్ద నాగలేని పది చెట్టు వృక్షములో పెద్ద నాగలేసి పదోల నాది మాది
మొక్కజొన్నలు పీకే నకాల పాలాయే, మొక్కజొన్నలు పీకే నకాల పాలాయే, కొరజే నరికీతే పోతుల పాలాయే,
ఏమి చేస్తావురా ఎందుకు రాకురా? ఏ ఎలవరెడ్డి, ఇప్పుడు మొక్కజొన్న చేను నరికితే నక్కల పాల,
ఏయ్! ఏ ఏ, ఎవరు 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 మీరు ఎవరు ఎవరు మీరు కాపువారా?
మేము కాపువారు. కొర్ర చేను నరికితే కోతుల పాలాయ.
కోతుల పాలైంది.
మద్ది చెట్టు గుడ్డములో పెద్ద నాగలేసి దున్ని విత్తనాలు ఎత్తే మృగములు, వంటలు, మెకములు, దుప్పులు, కారు మైసములు, కడకమృగములు, చిరుతపుళ్ళు, సింహములు ఇవన్నీ వచ్చి అడవి పందులు వచ్చి చేనులన్నీ పాయమాలు చేసుడు.
ఆ. ఆహా. ఆ. సరే, ఇప్పుడు మహా మహారాజుతో చెప్పమంటావా?
నక్కలము మక్కజొన్నలు. రాణిగారి దగ్గరికి వెళ్ళి మన యొక్క మూల చెప్పుకోవాలి అక్కడ.
ఆ. ఆ, పో, పోదందా పోదందా. అమ్మా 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 అమ్మా, పెద్దమ్మా, అమ్మా, అగో కాపువారు వచ్చారు, కాపువారు వచ్చారు.
ఎవరు ఎవరండి? కాపు వారు వచ్చారా?
ఆ, రైతులము రైతులు వచ్చాము, రైతులు వచ్చాము, రైతులము.
సరే సరే, మీకు ఏమి ఆపద కలిగిందని వచ్చారు?
అమ్మా, మీకిదే వందనములు, మీకిదే వందనములు.
ఆ, ఏమి ఆపద
చల్లగా వర్ధిల్లి. సరే, మీరు మీకు ఏమి ఆపద కలిగిందో చెప్పండి.
మేము ఎంతో కష్టము చేసి పంటలు పండిస్తే మా చేనులన్నీ పాయమాలైపోయినాయి.
ఆ, ఆ, ఆ.
ఇది వాన తీరోయే మంతోనమ్మా, ఇది వాన తీరోయే మంతోనమ్మా.
ఓ తల్లి,
ఎక్కడైనా కానీ మా యొక్క కష్టములు కడతీర్చాలి.
కాపు వారికి అమ్మా.